హర హర మహాదేవ. నమో హృదయాయ చ నివేశ్యాయ చ. అగాధ జలాశయములందు ఉండువాడు, మంచు నీటి యందు ఉండువాడు పరమశివునకు నమస్కారము. అనగా మంచు పర్వతాలని అనగా అత్యంత ఎత్తులో ఉండే వాటిలో ఉండేవాడు. కష్టాలలో ఉన్న భక్తుల దగ్గరకు ప్రవాహమై చేరుకుని రక్షిస్తాడు. మంచులాగా కరిగిపోయి మన దగ్గరికి వస్తాడు. అలాగే అగాధాలలో ఉన్నటువంటి సంపూర్ణంగా అగాధంలోకి వెళ్ళిపోయిన భక్తుల దగ్గర కూడా ఆయన వెళ్ళగలడు. నమ సాగం సవ్యాయ చ రజస్యాయ చ. కనిపించని పరిమాణముల్లో ఉన్నవాడు, కనిపించే దుమ్ముదుళ్ళో ఉన్నవాడు పరమేశ్వరుడు నమస్కారము. నమః శుష్యాయత హరిత్యాయ చ. ఎండిపోయిన చెట్లలో ఉండేవాడు, పచ్చని చెట్ల ఉండేవాడు పరమశివునకు నమస్కారం. అన్నింటిలోనూ స్వామి ఉన్నాడు అనే అర్థమే కాకుండా భక్తులకు భరోసాని కూడా కలిగించేదే ఈ మంత్రం. హర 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 మహాదేవ తండ్రి.